హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు బంగారం వెండి ధరలు హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఏ మేరకు ఉన్నాయనేది ఇప్పుడు తెలుసుకుందాం. బంగారం ప్రియులకు ఈరోజు శుభవార్త అండి. ఈరోజు బంగారం వెండి ధరలు అయితే తగ్గుదలనైతే నమోదు చేసుకున్నాయి. ప్రజెంట్ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి, అలాగే ఈరోజు బంగారం ధర ఎంత తగ్గింది, ఇలాంటి వివరాలు ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. అందుకంటే ముందు ఈ వీడియో ద్వారా ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ అవుతుంది, దాన్ని కూడా క్లిక్ చేసినట్లయితే మీకు 3 ఆప్షన్లు వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. ఇలా చేయటం వల్ల ప్రతిరోజు కూడా బంగారం వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తుంటాను. దాని యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు అందరికంటే ముందుగా వీడియోని చూడొచ్చు. ఇక ఈరోజు బంగారం వెండి ధరలు తెలుసుకునే ముందు వీడియోకి కూడా లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈరోజు హైదరాబాద్ బులియన్ మార్కెట్లోని బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయంటే 22 క్యారెట్ల గ్రామ్ ధరకి 9,050 రూపాయలుగా నమోదు చేసుకుంది. 22 క్యారెట్ల తులం బంగారం ధరకి 90,500 రూపాయలుగా నమోదు చేసుకుంది. 22 క్యారెట్ల సవరణ బంగారం ధర 72,400 రూపాయలుగా నమోదైంది. అలాగే 24 క్యారెట్ల తులం బంగారం ధరకి 98,730 రూపాయలుగా నమోదైంది. కేజీ వెండి ధర 1,20,000 రూపాయలుగా నమోదు చేసుకుంది. ఈరోజు బంగారం ధర తగ్గుదలనైతే నమోదు చేసుకుందండి. 22 క్యారెట్ల గ్రామ్ ధరకి 55 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంది. 22 క్యారెట్ల తులం బంగారం ధరకి 550 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంది. 22 క్యారెట్ల సవరణ బంగారం ధరకు గాను 440 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంటే బిస్కెట్ బంగారం ధరకి 600 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంది. వెండి ధర కేజీ వెండి ధరకి 1000 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు వెండి ధరలు ఎంత తగ్గాయి, అలాగే ఈరోజు బంగారం ధర ఏ మేరకు ఉందనేది తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.